హాయ్ ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు child psychology and child development and సైకాలజీలో మనం ఒక టాపిక్ చెప్పుకోబోతున్నాం, సంఘర్షణ. దాన్నే కాన్ఫ్లిక్ట్ అంటాం. ఈ కాన్ఫ్లిక్ట్ అనేటువంటి దీన్ని డగ్లస్ అండ్ హాలండ్ అనేవాళ్ళు ఏ విధంగా నిర్వచించారంటే, a painful situation that causes because of the clash between two thoughts or ideas. Okay, అంటే రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత, that is tension, దానివల్ల కలిగే బాధాకర ఉద్వేగ స్థితినే మనం సంఘర్షణ అంటాం లేదా కాన్ఫ్లిక్ట్ అంటాం. దీన్ని Lewis Kurt or Kurt Lewis అనేటువంటి శాస్త్రవేత్త, మనోవిజ్ఞాన శాస్త్రవేత్త నాలుగు రకాలుగా అభివర్ణించాడు. సో అవేంటి అంటే ఉపగమ ఉపగమ, పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. ఇవి నాలుగు రకాలు అనమాట. ఇవేంటి ఒకసారి చూద్దాం. ఉపగమ ఉపగమ సంఘర్షణ, దీన్నే ఇంగ్లీష్లో అప్రోచ్ అండ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటాం. అంటే ఇదేంటంటే అవ్వ కావాలి, బువ్వ కావాలి, అంటే రెండు ఇష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే ఆ రెండిట్లో ఏదో ఒక దాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి వస్తే అక్కడ మనకి ఒక కాన్ఫ్లిక్ట్ ఏర్పడుద్ది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫ్రెండా ఫిగరా, సో మోడర్న్గా ఆలోచిస్తే ఫ్రెండా ఫిగరా, ఫ్రెండ్ అంటే ఇష్టం, మన లవర్ అంటే కూడా ఇష్టం. సో ఎవరిని ఇక్కడ మనం వదులుకోవాలి, ఏదో ఒకటే డిసైడ్ చేసుకోవాల్సి వస్తే అప్పుడు కొంచెం మనం కొంచెం టెన్షన్ కాన్ఫ్లిక్ట్ ఏర్పడుద్ది. ఎవరు ఫ్రెండా, అబ్బో సో ఎన్ని రోజుల నుండో మనతో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్, సరే లవర్, లవర్ అంటే కూడా ఇష్టమే, సో ఫ్రెండా ఫిగరా, దది మనకి ఇక్కడ ఉపగమ ఉపగమ. అలాగే పేరెంట్సా లవరా, సో ఎవరైనా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడానికి లేకపోతే లవ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు పేరెంట్స్ ఒప్పుకోరు, వాళ్ళు చెప్తారన్నమాట వాడో మేమో తెలుసుకో అంటాడు. పేరెంట్స్ అంటే ఇష్టమే, అలాగే లవర్ అంటే కూడా ఇష్టమే, ఎవరిని వదులుకోవాలి? సో ఇలాంటి సంఘర్షణనే మనం ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటాం. ఓకే, తర్వాత పరిహార పరిహార సంఘర్షణ, దీన్నే ఇంగ్లీష్లో అవాయిడెన్స్ ప్లస్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటాం. ఈ అవాయిడెన్స్ ప్లస్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటే ఏంటి? ఏది ఉపయోగం అంటే ఏది ఇష్టం లేదు మనకి, రెండు అయిష్టమైనవి. ఆ రెండు అయిష్టమైన వాటిలో కంపల్సరీగా ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంతే కొన్నిసార్లు. అలాంటప్పుడు మనం ఈ సంఘర్షణకు లోనవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే దీన్నే ముందు నుయ్యి వెనక గొయ్యి అంటాం. అంటే ముందుకు పోయినా నుయ్యి ఉంది, వెనక పోయినా గొయ్యి ఉంది అంటాం. సో అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో మ్యారేజ్ are being single, పెళ్లి చేసుకోవడం ఇష్టం, అంటే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, అలాగని సింగిల్గా ఉండటం కూడా ఇష్టం లేదు. సో పెళ్లి చేసుకుంటే ఈ బాధలు ఏడ భరిస్తానంటే, అలాగని సింగిల్గా ఉంటే ఇంకో బాధలు, సో రెండు ఇష్టం లేదు. అలాంటప్పుడు ఏదో ఒక దానికి కమిట్ అయిపోవటం. ఓకే, అది మనకి పరిహార పరిహార సంఘర్షణ లేదా అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటాం. ఓకే, నెక్స్ట్ ఉపగమ పరిహార సంఘర్షణ అంటే అప్రోచ్ ప్లస్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. ఈ రెండిట్లో ఏముంటాయి అంటే ఒకటి ఇష్టం ఉంటుంది, ఇంకోటి ఇష్టం ఉండదు. ఓకే, ఒకటి ఇష్టం, ఇంకోటి ఇష్టం లేదు. సో అలాంటి కాన్ఫ్లిక్ట్ ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లంచం తీసుకోవాలని ఉంటుంది, కానీ పట్టుబడతానేమో అని భయపడతా ఉంటారు. ఓకే, చెట్టు కింద ఆ చెట్టు మీద ఉన్నటువంటి కాయ కోసుకొని తెంపుకోవాలని ఉంటుంది, తినాలని ఉంటుంది, కానీ ఆ చెట్టు ఎక్కితే కింద పడతానేమో అని భయం ఉంటుంది. అంటే ఒకటి ఇష్టం, ఇంకొకటి అయిష్టం. అలాగే పెళ్ళి ఇష్టం, పెళ్లి తర్వాత వచ్చే బాధలు అయిష్టం. సో పెళ్లి చేసుకోవాలని ఉంటుంది, కానీ అమ్మో పెళ్లి చేసుకున్నాక ఏమైనా బాధలు వస్తాయేమో అనేది ఇంకొకటి అయిష్టం అనమాట. అవి ఆడ భరిస్తాంరా బాబు అని ఉంటుంది. సో ఒకటి ఇష్టం, ఇంకొకటి అయిష్టం, ఇట్లా ఉంటే దాన్ని మనం ఉపగమ లేదా పరిహార, ఉపగమ పరిహార సంఘర్షణ అంటాం. తర్వాత ద్వి ఉపగమ ప్లస్ పరిహార, multiple approach plus avoidance conflict. Okay, ద్వి అంటే రెండు, ఉపగమం అంటే బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే పరిహారం నష్టాలు కూడా ఉంటాయి అన్నమాట. అందుకే దీన్ని multiple approach plus avoidance conflict అన్నాం. దీన్ని ఏంటంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ అంశాలలో అనుకూల మరియు ప్రతికూల అంశాలు ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకుంటే ఒక పెళ్లి చేసుకునేటప్పుడు కట్నం ఎక్కువ ఇస్తున్నారు, కానీ అమ్మాయికి ప్రైవేట్ జాబ్ ఉంది. సో అలాగే కట్నం తక్కువ ఇస్తారు కానీ గవర్నమెంట్ జాబ్. వీళ్ళేమో కోటి రూపాయలు ఇస్తున్నారు, వీళ్ళేమో లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఈ కోటి రూపాయలు తీసుకొని ప్రైవేట్ జాబ్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా? కట్నం సరే పర్లేదులే, లక్ష రూపాయలైనా పర్లేదు, గవర్నమెంట్ జాబ్ అమ్మాయిని చేసుకోవాలా? సో ఇది కాన్ఫ్లిక్ట్. అంటే ఇక్కడ రెండు అంశాలు ఉంటాయి, రెండిట్లోనూ ఒకటి ప్లస్ ఉంటుంది, ఒకటి మైనస్ ఉంటుంది. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం ఊర్లోనే ఒక జాబ్, మన విలేజ్లోనే మనకు జాబ్ దగ్గరలో ఉంది, plus at the same time minus ఏంటంటే తక్కువ జీతం. సిటీకి వెళ్తాం దూరం కానీ ఎక్కువ జీతం. ఈ రెండిట్లో ఏం చేయాలి? సో ఇలాంటి పరిస్థితులనే ద్వి ఉపగమ పరిహార లేదా multiple approach plus avoidance conflict అని అంటాము. సో ఇవి ఈ నాలుగు రకాలైనటువంటి అంశాలు. ఈ సంఘర్షణ వల్ల అప్పుడప్పుడు మనకి కుంటనం ఏర్పడుతుంది. ఈ కుంటనం వల్ల మెంటల్ ఇదే డిస్టర్బెన్సెస్ ఏర్పడతాయి. ఈ మెంటల్ డిస్టర్బెన్సెస్ని నుండి బయటపడటానికి మనం ఏం వాడతామంటే రక్షక తంత్రాలను ఉపయోగిస్తాం. సో ఈ రక్షక తంత్రాలు మనల్ని ఈ కుంటనం అంటే ఈ తన్యత లేదా ఈ బాధ నుండి బయటపడటానికి వేసే రక్షక తంత్రాలు. వాటి గురించి కూడా వీడియో చేసాం, కావాలంటే ఒకసారి ఎండ్ కార్డ్స్లో ఉంటాయి, అది కూడా ఒకసారి చూడండి. ఓకే, అంతవరకు సెలవు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.